Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి కారణంగా, అలాగే సరైన పోషకాలు ఉన్న ఆహారం తీసుకోకపోవటం, జుట్టు మీద శ్రద్ధ తక్కువ పెట్టడం, ఎక్కువగా కెమికల్స్ ఉన్న షాంపూస్ వాడటం, అలాగే హెయిర్ ఉత్పత్తులను ఎక్కువగా వాడటం వలన జుట్టు రాలే సమస్య అధికమవుతుంది. జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే మనం ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. కాకపోతే కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. చేసుకోవడం చాలా సులువు, ఉపయోగించడం ఇంకా సులువు. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక స్పూన్ టీ పౌడర్ తీసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడే టీ పౌడర్ని తీసుకోవచ్చు. టీ పౌడర్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా జీవరసాయన సమ్మేళనాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టు పెరగడానికి చాలా బాగా సహాయపడతాయి. అంతేకాకుండా పాలిఫెనాల్స్, కాటిచెన్స్ వంటి సమ్మేళనాలు ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి జుట్టు రాలకుండా ఉండేలా చేస్తుంది. అలాగే టీ పొడిలో విటమిన్ ఇ, ఐరన్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా, జుట్టు కుదుళ్ళు బలోపేతం అయి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా టీలో కెఫిన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే టీ జుట్టు సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కండిషనింగ్గా కూడా పనిచేస్తుంది. టీలోని టానిన్లు జుట్టుపై రక్షిత పోతను ఏర్పాటు చేసి బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. స్కాల్ప్ మీద వాపు ఏమైనా ఉంటే దాన్ని తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ బియ్యం తీసుకోవాలి. మనం ఇక్కడ బియ్యం పట్టు బియ్యం తీసుకున్నాం. అంటే పొట్టు ఉండటం వలన దాంట్లో విటమిన్ బి ఉంటుంది కాబట్టి ఈ బియ్యం తీసుకున్నాం. బియ్యం నీరు జుట్టు సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టు రాలే సమస్యకు చాలా బాగా పనిచేస్తుంది. బియ్యం నీరు తలను లోతుగా శుభ్రం చేస్తుంది, జిడ్డు లేకుండా చేస్తుంది, పొడిగా లేకుండా చిక్కు పడకుండా చేయటంలో బాగా పనిచేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కండిషనర్గా కూడా పనిచేస్తుంది. స్ప్లిట్ ఎండ్స్ని తగ్గిస్తుంది. బియ్యం నీటిలో విటమిన్ ఇ, విటమిన్ బి సమృద్ధిగా ఉండటం వలన జుట్టును ఆరోగ్యంగా ఉంచటమే కాకుండా మృదువుగా ఉండేలా చేస్తుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఈ బియ్యంలో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటమే కాకుండా మృదువుగా ఉంటుంది. అంతేకాకుండా జుట్టు రాలే సమస్యకు ముఖ్య కారణమైన చుండ్రు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. జుట్టు పెరుగుదలను వేగవంతం చేస్తుంది. అంతేకాకుండా బియ్యం నీటిలో అంటే బియ్యంలో పొటాషియం, అయోడిన్, మెగ్నీషియం వంటివి కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ లవంగాలను తీసుకోవాలి. లవంగాలు కూడా జుట్టు సమస్యలకు అద్భుతంగా పనిచేస్తాయి. పురాతన కాలం నుండి ఈ మూడింటిని వాడుతున్నారు. లవంగాలు బ్యూటీ ప్రయోజనాలు ఉన్న విషయం మనలో చాలామందికి తెలీదు. ముఖ్యంగా జుట్టు రాలే సమస్యకు చెక్ పెడుతుంది. జుట్టు ఆరోగ్యంగా ఉంచటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి అవసరమైన పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. జుట్టుకు అవసరమైన పోషణను అందిస్తుంది. అంతేకాకుండా చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉంటే జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. అంతేకాకుండా జుట్టు యొక్క సహజ రంగును రక్షిస్తుంది. అంటే ముఖ్యంగా జుట్టు నల్లగా ఉండేలా చేస్తుంది. జుట్టు తెల్లగా మారకుండా ఉండటానికి లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం లవంగాలు, బియ్యం, టీ పొడి ఈ మూడిటిని ఉపయోగించి ఈ చిట్కాను చేస్తున్నాం. జుట్టుకు అవసరమైన పోషకాలు చాలా బాగా అందుతాయి. ఇప్పుడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదా, దీనిలో ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగించాలి. అలా మరగటం వల్ల మనం తీసుకున్న బియ్యం, లవంగాలు, టీ పొడిలో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. చూసారుగా, ఈ విధంగా బాగా మరిగించాలి. ఈ నీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ తల మీద చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఎటువంటి ఫంగస్ లేకుండా చేయటం వలన, అలాగే బ్యాక్టీరియా లేకుండా చేయటం వలన చుండ్రు సమస్య అస్సలు ఉండదు. చుండ్రు సమస్య లేకుండా ఉంటే మనకు జుట్టు రాలే సమస్య కూడా ఉండదు. చూసారుగా, బాగా మరుగుతున్నాయి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నీటిలోకి చేరతాయి. అప్పుడు మనం ఈ మిశ్రమాన్ని వడగట్టాలి. వడగట్టిన తర్వాత కాస్త చల్లారనివ్వాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి కదా. వేడివేడిగా తలకు పెట్టుకున్న ఇబ్బందిగానే ఉంటుంది. అందుకనే కాస్త చల్లారాక జుట్టుకు పట్టించాలి. చూసారుగా, బాగా మరిగిన ఈ మిశ్రమాన్ని మనం నీటిలో, చూసారుగా ఈ నీరు ఏ కలర్లో ఉందో, ఈ నీటిని ఒక బౌల్లో వడగట్టాలి. చూసారుగా, బాగా వేడిగా ఉంది. కాసేపు పక్కన పెడితే గోరువెచ్చగా ఉంటుంది. ఈ గోరువెచ్చగా ఉన్న మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించాలి. అలా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే కుంకుడుకాయలు లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అలాగే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్య వచ్చేస్తుంటే చాలా కంగారు పడిపోయి మార్కెట్లో దొరికే రకరకాల ప్రోడక్ట్స్ వాడేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఈ చిట్కా ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. తెల్ల జుట్టు నల్లగా మారటమే కాకుండా జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, ఇలా అన్ని రకాల సమస్యలు చెక్ పెట్టడానికి ఈ నీరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాస్త ఓపికగా ఈ నీటిని తయారు చేసుకుంటే మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. అలాగే తెల్ల జుట్టు సమస్య ఉండదు, చుండ్రు సమస్య ఉండదు. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. మనం తీసుకున్న ఈ 3 ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు తలలో రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అలాగే యాంటీఫంగల్, క్రిమినాశక, యాంటీమైక్రోబయల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రును తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే తలలో దురదను కూడా తగ్గిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు రాలే సమస్యను, తెల్ల జుట్టు సమస్యను తగ్గిస్తాయి. అలాగే రక్త ప్రసరణ మెరుగు పడితే జుట్టు కుదులు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే విటమిన్లు, ఖనిజాలు, అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు బలంగా, పొడవుగా, మృదువుగా ఉండేలా చేస్తుంది. అలాగే జుట్టు సిల్కీగా ఉండేలా చేస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి ఇప్పుడు మనం తీసుకున్న ఈ 3 ఇంగ్రీడియంట్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ మూడింటిని ఉపయోగించి ఈ నీటిని తయారు చేసుకుని వారంలో 2 సార్లు ఉపయోగిస్తే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యకు చెక్ పెట్టవచ్చు. అవసరం అనుకుంటే దీనిలో కాస్త షాంపూ కలిపి ఈ నీటితో తలస్నానం చేసేయచ్చు. అలా చేసినా మంచి ఫలితం ఉంటుంది. సమయం ఉన్నవాళ్ళు ఈ నీటిని జుట్టుకు పట్టించి 1 గంట అయ్యాక తలస్నానం చేయండి. సమయం లేనివారు ఈ నీటిలో రెగ్యులర్గా వాడే షాంపూను కలిపి ఈ నీటిని షాంపూను కలిపి శుభ్రంగా బాగా కలిసేలా కలిపి జుట్టుకు పట్టించి 10 నిమిషాలు అయ్యాక రబ్ చేసుకుంటూ తలస్నానం చేస్తే సరిపోతుంది. కాస్త ఓపికగా ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేయచ్చు. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.